బాపట్ల పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద గల అమర జవాన్ స్తూపం వద్ద మంగళవారం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై గౌరవ వందనం స్వీకరించారు. కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ, దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన పోలీసు వీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని తెలిపారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న దేశమంతా ఈ వీరులకు గౌరవంగా నమస్కరిస్తుందన్నారు. పోలీసు శాఖ దేశ అంతర్గత భద్రతకు మూలస్తంభమని, అనేక విపత్తులు, ఎన్నికలు, ఉగ్రవాద కార్యకలాపాల సమయంలో పోలీస్ సిబ్బంది ముందుంటారని కొనియాడారు. సేవలో ఉండే జీవితమే పోలీసు ఉద్యోగమని, రాత్రింబగళ్లు సమాజం సజావుగా నడవడానికి కృషి చేస్తారని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆశయానికి అనుగుణంగా బాలికలు, మహిళలు భద్రతకు శక్తి యాప్ మరియు శక్తి టీంలను ఏర్పాటు చేశామని, మహిళలపై ఆలోచనకే భయపడే పరిస్థితులు తీసుకువచ్చామని పేర్కొన్నారు. ఎస్పీ బి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, 1959 అక్టోబర్ 21న భారత్ చైనా సరిహద్దుల్లోని లడాక్ ప్రాంతంలో దేశం కోసం పోరాడి అసువులు బాసిన 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్ల త్యాగానికి గుర్తుగా ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కలెక్టర్, ఎస్పీ కలిసి అమరుల వివరాలతో కూడిన రోల్ ఆఫ్ ఆనర్ పుస్తకం ట్రోలీని మార్పిడి చేసుకున్నారు. పోలీస్ స్మారక స్తూపం వద్ద పుష్పగుచ్చాలను సమర్పించి నివాళులర్పించారు. అమరవీరుల కుటుంబ సభ్యులకు ధృవీకరణ పత్రాలు, బహుమతులు అందించారు. అనంతరం అమరుల జవాన్ స్తూపం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీని కలెక్టర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మరాజు సహా డిఎస్పీలు, అధికారులు, పోలీసు సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పుస్తక టోలీ ధీరేచల్ రోల్ ఆఫ్ ఆనర్ అమరులైన పోలీసు వీరుల యొక్క గౌరవ అతిథి మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ శ్రీ వి వినోద్ కుమార్ గారికి అందజేస్తారు. గౌరవనీయ వి వినోద్ కుమార్ ఐఏఎస్ వీరు గౌరవనీయ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ బి ఉమామహేశ్వర్ గారికి అందజేస్తారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారికి, గౌరవ రాష్ట్ర డీజీపీ గారికి, జిల్లా చేస్తూ ఈరోజు ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం.